హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే మనం రుచికరమైన దోశ అండి, జొన్న పిండితో దోశ చేసుకుంటున్నాము. త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. ఫస్ట్ అయితే జొన్న పిండి అయితే బాగా తీసుకున్నానండి. జొన్న పిండి తర్వాత కట్ చేసిన కొత్తిమీర, కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్ట్ మిక్సీ పట్టుకున్నానండి. ఇవన్నీ కూడా ఇవే అండి, ఎక్కువైతే ఏం తీసుకోలేదు. ఉన్నవన్నీ ఇంట్లో ఇవే ఉన్నాయి ప్రస్తుతానికి, ఇవే వేసాను. క్యారెట్ ఉంటే కూడా క్యారెట్ కూడా తురిమే వేసుకోవచ్చండి. ఇంకా ఈ మిగతావి మన ఇష్టం, ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు తరకారీ. ఇలా అయితే అన్నీ వీటిలోకి వేసేసుకుంటున్నాను. నేనైతే చాలా సింపుల్గా చేసేస్తున్నానండి, త్వరగా అయిపోతుంది. ఇవన్నీ బాగా కలుపుకొనేసి ఒక దాని తర్వాత ఒకటి వేసుకొని బాగా ఫస్ట్ బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత వాటర్ ఎంత కావాలో అంత వేసుకొనేసి కలుపుకోవాలండి. కొంచెం ఇది నీళ్ళగా ఉంటేనే దోశ అనేది బాగా క్రిస్పీగా వస్తుంది. మరీ గట్టిగా ఉంటే అసలు బాగోదు. ఇలా చాలా నీళ్ళు ఎక్కువగా ఉంటేనే దోశ అనేది బాగా వస్తుంది. ఇప్పుడైతే నేను దోశలు అయితే వేసేసుకుంటున్నాను. చాలా మాత్రమైతే స్టవ్ పైన ప్యాన్ అయితే పెట్టేశానండి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాతనే వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అయితే అప్లై చేసేసి దోశలు అయితే వేసుకొనేసేది అంతే. మన రుచికరమైన హెల్దీ అండ్ బాగా క్విక్ అండ్ ఫాస్ట్గా అయిపోతుందండి. జొన్న పిండితో చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా బాగుంటుందండి జొన్న పిండితో దోశ అయితే. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి, ఎలా వస్తుందో ఏమో అనుకుంటూ వేస్తున్నా, కానీ పర్లేదు బాగానే వచ్చింది. చాలా టేస్టీగా ఉందండి దోశ అయితే. ఫస్ట్ దోశ కొంచెం కష్టం అవుతుంది, రాదు, కొంచెం అది ఇరిగిపోతుంది. తర్వాత తర్వాత వేస్తూ ఉంటే అలా బాగా చాలా బాగా వస్తాయి దోశలు అనేది. పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాతనే వేసుకోవాలండి దోశ. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇలా బాగా రెడ్ కలర్ వచ్చే వరకు, కొంచెం బాగా బ్రౌన్ కలర్ అలా అయ్యే వరకు కాల్చుకుంటే దోశ చాలా రుచిగా ఉంటుందండి.
తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అలానే వేసుకునేసి ఎంజాయ్ చేయండి. మన జొన్న పిండితో దోశ ఎలా ఉందో చేసి చూసి కామెంట్ చేయండి. ఎలా ఉందో తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, దోశలు అయితే ఇలా చాలా చక్కగా వేసేసుకున్నాము. చాలా ఈజీగా వస్తాయండి దోశలు అనేవి. సిమ్లో పెట్టుకొని వేసుకుంటే చాలా క్రిస్పీగా అవుతాయి. చాలా టైం అయితే పడుతుంది ఇది కొంచెం క్రిస్పీగా రావడానికి. చాలా హెల్తీగా బాగుంటుందండి. 2 దోశలు తింటే చాలా కడుపు నిండిపోతుంది, చాలా బాగుంటుంది. పిల్లలకి బాగా చేసి పెట్టండి ఇలాంటివి, బాగా వాళ్ళు ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. ఇంకా కావాలి ఇంకా కావాలంటూ బాగా ఇంకా అడిగి మరీ వేయించుకొని తిన్నారు. ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే చూసారు కదా. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.